Vemulawada మాజీ ఎమ్మెల్యే రమేష్ బాబు పేరును ఓటర్ లిస్టు నుంచి తొలగించడంతో పాటు ఓటు హక్కును సైతం తొలగిస్తూ rajannasircilla జిల్లా వేములవాడలోని ఆయన స్వగృహానికి ఎలక్షన్ రిటర్నింగ్ అధికారి సిబ్బంది నోటీసులు అతికించారు. గత కొన్ని రోజుల క్రితం రమేష్ బాబు పౌరసత్వం వివాదం కేసులో ఉన్నత న్యాయస్థానం భారతదేశ పౌరుడు కాదు అని జర్మన్ పౌరుడే అంటూ నిర్ధారిస్తూ న్యాయస్థానం తీర్పునిచ్చిన విషయం విదితమే. ప్రస్తుతం ఎమ్మెల్యే ప్రభుత్వ విప్ ఆది శ్రీనివాస్ 2009లో చెన్నమనేని రమేష్ బాబు భారతీయుడు కాదని, అతను అక్రమ మార్గాల ద్వారా ఓటర్ జాబితాలో పేరు నమోదు చేసుకుని ఓటు హక్కు పొందాడని దానిపై న్యాయస్థానాన్ని ఆశ్రయించగా వారు విచారణ చేపట్టి రమేష్ బాబు భారతీయ పౌరుడు కాదని జర్మనీ పౌరసత్వాన్ని కలిగి ఉన్నారని న్యాయస్థానం తీర్పు ఇవ్వడం జరిగింది. గతంలో 2013లో హైకోర్టు రమేష్ బాబు ఓటర్ జాబితాలో అక్రమంగా తన పేరును నమోదు చేసుకున్నట్లుగా తీర్పునివ్వగా రాష్ట్ర హైకోర్టు చెన్నమనేని రమేష్ బాబు జర్మనీ పౌరుడేనని నిర్ధారించినందున ఎన్నికల ఓటర్ జాబితా నుండి ఫామ్ 7 ప్రకారం పేరును తొలగిస్తామని, ఏమైనా అభ్యంతరాలు ఉంటే జూలై 2వ తేదీలోపు సమాధానం ఇవ్వాలని వేములవాడలోని నివాసానికి ఇటీవల నోటీస్ అంటించిన రెవెన్యూ అధికారులు ఎలాంటి అభ్యంతరాలు రాకపోవడంతో శనివారం రమేష్ బాబు పేరును ఓటర్ జాబితా నుంచి తొలగిస్తూ ఆయన నివాసానికి నోటీసులు అంటించారు. దాంతో ఈ విషయం ఇప్పుడు హాట్ టాపిక్ గా మారింది.
జాతరలో భాగంగా కూడా ఈ కార్యక్రమం ఆవిష్కరణ కార్యక్రమానికి వచ్చేసినటువంటి సాధిద్దాం సాధిద్దాం ఈ యొక్క కార్యక్రమాన్ని ఆహ్వానిస్తూ మరి telangana మళ్ళీ దశ
సావధానంగా కార్యక్రమం ఆరంభం జరుగుతున్నది. ఇట్టి మహోత్తరమైనటువంటి కార్తీక దివస.
ధ్రువంత ఇంద్రశ్చాగ్నిశ్చ రాష్ట్రం ధారయతాం.